హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి తీపి కబురు అయితే రావడం అయితే జరిగిందండి. మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న కొత్త పథకం ఏదైతే ఉందో దాని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎంతమందికి అయితే లబ్ధి పొందుతున్నారు ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎవరికి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, వచ్చిన డబ్బులు కూడా హామీ ఇచ్చిన విధంగా ఇస్తున్నారా లేదంటే గతంలో ఇచ్చిన విధంగానే డబ్బులు ఇస్తున్నారని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే మన ఇప్పుడు ఏదైతే ఆసరా చేయూత కొత్త పథకం అవుతుందో వీటి గురించి మనమైతే ఇదే రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే చాలా మంది ఈ రెండు పథకాల గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా. సో మనమైతే ఇదే రోజు వీడియోలో చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారండి. ఒకసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాంతోపాటు ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీన్ని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. దీనికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం దగ్గర వచ్చేసి ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి నిధులు లేవు నిధులు లేవు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మన తెలంగాణలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయో ఆల్రెడీ కొన్ని చోట్ల వచ్చేసి జరిగింది. దాంట్లో కూడా కొన్ని చోట్ల మనకైతే మంచి మెజార్టీ అయితే రావడం అయితే జరిగింది. సో ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా పథకాలు అమలు చేయాలి. కాబట్టి ఇప్పుడు ఏదైతే డిసెంబర్ నెల అవుతుందో ఇప్పుడు నుంచి కొన్ని రెండు పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని ఈ రోజు నాకు తెలిసిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఏది ఏమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ముప్పై ఒక్క జిల్లాలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మూడు లక్షల పదివేల మంది దాకా అయితే ఉన్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చినా సరే ఏదైతే మనకైతే కొన్ని కొత్త పథకాలు ఇంకా ఉన్నాయో వాటి గురించి ఆలోచన అయితే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఎంతో కొంత వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందచేయడం అయితే ప్రధాన లక్ష్యంగా అయితే పెట్టుకుంది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దాంతో పాటు ఇప్పుడు వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడైతే పంటలు అయితే వేస్తున్నామో యాసంగి పంట కావచ్చు, వానాకాలం సీజన్ పాత బగలు కావచ్చు, వాటికి సంబంధించిన బిల్లుల గురించి కూడా అతి త్వరలో మనకి గొప్ప శుభవార్త రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. So thank you for watching. జై హింద్.